Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం జిల్లాలో అతి తక్కువ ఫీజులతో పల్లె ప్రాంతాల నుండి వచ్చి చదువుకున్న సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న విద్యా సంస్థల్లో పేరొందింది గొట్లం గాయత్రి కాలేజ్ అని ప్రిన్సిపల్ బి మురళి Santosham TV ద్వారా తెలిపారు. 2023-2024 సంవత్సరానికి గాను తమ విద్యార్థులు ఇంటర్ విద్యలో అత్యున్నత ఫలితాలు సాధించారని వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ, మేము ఇన్ని మార్కులు సాధించడానికి తమ ఉపాధ్యాయులు, గాయత్రి విద్యా సంస్థ యాజమాన్యం ఎంతో సహకరించిందని అన్నారు. రాబోయే ఎంసెట్ పరీక్షల్లో కూడా మంచి మార్కులు తీసుకుని వస్తామని అన్నారు.
ఈ ఏడాది 2023-24 విద్యా సంవత్సరంలో మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. చాలా చక్కటి ఫలితాలు సాధించి వాళ్ళ భవిష్యత్తుకి మంచి దారి వేసుకున్నారు. ఈ విషయంగా నేను మా స్టాఫ్కి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సామాన్యమైన కుటుంబాల నుంచి వచ్చే పిల్లలు ఎక్కువగా ఉంటారు. మాకు చాలా రైతుల కుటుంబాలు, పేదవాళ్ళ పిల్లలు వస్తుంటారు. ఇటువంటి పిల్లల నుండి మంచి మంచి ఫలితాలు రాబట్టడంలో మా స్టాఫ్ చాలా కృషి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
2023-24 విద్యా సంవత్సరంలో మా గొట్లం గాయత్రి జూనియర్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యల యొక్క విద్యార్థులు వాళ్ళు చాలా మంచి స్కోర్ చేశారు. సెకండ్ ఇయర్లో జి కృష్ణ అన్న అబ్బాయి 986 out of 1000. తర్వాత సెకండ్ ప్లేస్లో 984 నీలిమ, 984 రవీంద్ర అన్న అబ్బాయి సెకండ్ ఇయర్లో హైయెస్ట్ స్కోర్ వచ్చింది. అలాగే ఫస్ట్ ఇయర్కి వచ్చే సెకండ్ ఇయర్లో బైపీసీ 974 దివ్య అన్న అమ్మాయి మంచి స్కోర్ వచ్చింది, బైపీసీలో హైయెస్ట్ ఇది. తర్వాతను ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి ఫస్ట్ ఇయర్లో 461 out of 470 అటువంటి వాళ్ళు మొత్తం ముగ్గురు వచ్చారు 461లు. సెకండ్ వన్ ఏంటంటే ఏ సాయి, ఫస్ట్ ఏ బిందు సాయి కుమారు, సెకండ్ ఏ సాయి, థర్డ్ అనమాట మణి అన్న అమ్మాయికి వచ్చింది. అలాగే 460, 459, 459లు వచ్చాయి ఇద్దరికి. తర్వాతను బైపీసీ 440కి 430 హైయెస్ట్ మాకు. ఎంతటి మంచి ఘన విజయాన్ని అందించిన మా విద్యార్థి విద్యార్థులకు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు మా మేనేజ్మెంట్ తరపున, ప్రిన్సిపాల్, స్టాఫ్ తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
నా పేరు శృతి. నేను గొట్లం గాయత్రి జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు 970 మార్క్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ 1000కి. నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి గల కారణం మా సార్స్ అండ్ my parents. నేను ఎంత కష్టపడ్డానో దానికంటే చాలా ఎక్కువ కష్టపడ్డారు వాళ్ళు. మాకు 2 రివిజన్లు పెట్టి ఎంతో కష్టపడి మాకు ఇన్ని మార్క్స్ తీసుకువచ్చిన అంటే ఉపాధ్యాయులకు
చాలా thanks.
చాలా thanks. అలాగే మాకు ఐపీతో పాటు ఎంసెట్ కూడా ఎంతో బాగా చెప్తారు. నేను ఐపీతో పాటు ఎంసెట్లో కూడా మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నానని చెప్తున్నాను. Thank you.
ఇచ్చేది.
ఆల్తి దివ్య. నాకు 974 మార్క్స్ వచ్చాయి బైపీసీ. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి గల కారణం మా సార్సు, టీచర్స్. వీళ్ళు ఎంతో కష్టపడి మమ్మల్ని చదివించారు. అలాగే ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకుంటున్నానని చెప్తున్నాను. Thank you Gotlam Gayatri.
Super.
నా పేరు ఎన్ రవీంద్ర. నేను గొట్లం గాయత్రి కాలేజీలో చదువుతున్నాను. నాకు 984 వచ్చాయి మార్క్స్. ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా సార్. మాకు రెండు రివిజన్లు అయ్యాయి. రెండు రివిజన్లు బాగా చదివించారు సార్స్ మా సార్స్. నేను ఎంసెట్లో కూడా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. దానికోసం కష్టపడతాను. Thank you sir.
నాకు 984 మార్క్స్ వచ్చాయి. నాకు వచ్చిన మార్క్స్ అన్ని నేను మా సార్స్కి, స్టాఫ్కి, కాలేజ్కి డెడికేట్ చేస్తున్నాను. ఇంత తక్కువ ఫీజుతో ఇంత మంచి అట్మాస్ఫియర్, ఇంత మంచి టీచింగ్ స్టాఫ్, వాళ్ళు ఒక అంటే టీచర్స్ లా కాకుండా ఒక పేరెంట్స్ లాగా, ఒక ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేయబట్టే మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. Thank you sir, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. Thank you. జై గొట్లం.